తెలంగాణా యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ అధ్యక్షులుగా చిన్నతోటి కల్పన రాష్ట్ర ఏర్పాటు తెలంగాణా యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం అత్యవసర సమావేశం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గతంలో ఉన్న అధ్యక్షుడు కార్యవర్గ సభ్యులను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కించపరిచినందున Y7 news Bhadradri కొత్తగూడెంకి చెందిన పులిపాటి పాపారావు యూనియన్ నుంచి సభ్యత్వం తొలగించడం జరిగింది. ఆ స్థానంలో నూతనంగా చిన్నతోటి కల్పన టుడే 18 న్యూస్ను ఉపాధ్యక్షులుగా నీతారెడ్డిలకు నియామక పత్రాన్ని గౌరవ అధ్యక్షులు జై గణేష్ ఒకరు అలాగే సాల్వాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు కల్పన మాట్లాడుతూ తమపై నమ్మకం ఇచ్చిన పదవికి న్యాయం చేస్తూ యూనియన్ భవిష్యత్ కార్యాచరణ కోసం తమ వంతు కృషి చేస్తాను అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్, ప్రధాన కార్యదర్శి పులకంటి శ్రీనివాస్, కార్యదర్శి పల్లె నరసింహారెడ్డి, రామడుగు కొమరయ్య, కోశాధికారి రామ్టెంకి శ్రీనివాస్, సహాయ కార్యదర్శి కర్రీ నరేందర్ నీత, సంయుక్త కార్యదర్శి వడ్ల వేణుగోపాల్, కార్యవర్గ సభ్యులు గండి నరేష్, రమేష్ పటేల్, భరత్ గౌడ్, లీగల్ అడ్వైజర్ కమలారాణి పాల్గొన్నారు.
శ్రీమతి శ్రీ కల్పన గారు మన రాష్ట్ర అధ్యక్షులు యూనియన్కి. ఈ యొక్క యూనియన్ బాగోగుల కోసము ముందు కార్యాచరణలో ఏ విధమైన కార్యక్రమాలు తీసుకోగలుగుతారు, యూనియన్కి ఏ విధంగా దోహదపడతారు అనేది అమూల్య సందేశాన్ని తెలియజేస్తారని చెప్పేసి సభాముఖంగా కోరుచున్నాను.
అందరికీ నమస్తే. కమిటీ సభ్యులందరూ నా మీద నమ్మకం ఉంచి నూతనంగా తెలంగాణా యూట్యూబ్ న్యూస్ ఛానల్ అధ్యక్షత పదవి నాకు ఇచ్చినందుకు వాళ్ళు ఎంత నమ్మకంగా ఇచ్చారో అంతే నమ్మకంగా కార్యాచరణలో కూడా ముందుకు నేను వెళ్తాను. ప్రతి విషయంలో కూడా అన్నిట్లో ముందుకుంటూ నా కమిటీ సభ్యులతో కలిసి నేను ముందుకు అడుగు వేస్తానని ఈ సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. కమిటీ సభ్యులు నన్ను నమ్మి ఈ అధ్యక్షత పదవిలో పెట్టుకొని ఎన్నుకున్నందుకు కూడా కమిటీ వాళ్ళందరికీ thank you so much sir. అదే ప్రకారంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ ఎలా ఉండాలి, యూట్యూబ్ ఛానల్స్కి మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కమిటీ ద్వారా మేము నిర్ణయించుకొని అదే విధంగా మేము ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు ఎలా జరిగిందో ఇక్కడ నుండి ఇంకా ముందుకు బాగా వెళ్తుందని నేను తెలియపరుస్తున్నాను. నా సహాయ సహకారాలు ఖచ్చితంగా తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్కి ఉంటాయి. మాతో పాటు మీరు కూడా అందరు ఏకీభవించండి. యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరూ సీఈఓలు ఎవరైతే ఉన్నారో కమిటీలో మీరు కూడా జాయిన్ అవ్వండి. అందరికీ మేము కూడా తోడ్పాటుగా ఉంటాం. మీరు కూడా మాతో అందరూ కలిసి ఏకీభవించండి. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా కమిటీ సభ్యులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కమిటీకి విచ్చేసిన నాతోటి CEO మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు. మిత్రుల, కొన్ని అనివార్య కారణాల వలన గతంలో ఉన్న యూనియన్ ప్రెసిడెంట్ గారు పులిపాటి పాపారావు గారు సభ్యులని, రాష్ట్ర కమిటీ సభ్యులను అందరినీ అనుచితంగా మాట్లాడి, అసలు ఆయన ఉద్దేశపూర్వకంగానే మాట్లాడుతున్నట్టుగా అనిపించి, ఆయన ఎవరితో ఎలా మాట్లాడాలా అనేది అతనికి అసలు తెలియక మాట్లాడుతున్నాడా, తాగి మాట్లాడుతున్నాడా తెలియక ఈరోజు సమిష్టి నిర్ణయం రాష్ట్ర కమిటీ తీసుకోవడం జరిగింది. తన్ని యూనియన్తో పాటు సభ్యత్వం నుండి గిట్ట తొలగించబడింది. అదేవిధంగా తన స్థానంలో ఇక్కడ అధ్యక్ష పదవి, తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్ష పదవిలో శ్రీమతి శ్రీ కల్పన గారిని అధ్యక్షులుగా నియమించడం జరుగుతుంది. అందరూ మన ఇక్కడ ఉన్న అసోసియేషన్ సభ్యులందరూ కలిసి ఏకగ్రీవ ఆమోదంతో మేడం గారికి అధ్యక్ష పదవి ఇస్తున్నాము. ఆ నియామక పత్రాన్ని మేడం గారు తీసుకొని మరి సభని.
అన్న,
అది ఫోటోది, ఫోటో ఒకటి పొడుగు ఫోటోది అడ్డం.
లైటింగ్ సరిపోతుంది.
అందరూ ఉంటే అయిపోగా.
టార్చ్ కొట్టండి.
లైవ్.
అన్న. గణేష్ అన్న.
ఇట్లా అందరూ ఉంటే అయిపోగా.
వెళ్దాం అందరం అందరం కూడా వెళ్దాం.
సార్, మీరు ఇటు రండి ఒక్క సైడ్ మీద.
అన్న, ఇప్పుడు ఇదే ఫోటో అందరూ ఉండి ప్రెస్కి ఇస్తే అయిపోతుంది.
రైట్.
అదే అదే.
రైట్, ఓకే, తీసుకో భరత్, ఫోటో తీసుకో.
ఫోటోది, ఫోటో ఫోటో ఫోటోలో కొట్టేసి ఒకటి అడ్డం, పొడవు రెండు రెండు కొట్టు. లాస్ట్లో దిగుదాము. అందరికి ఒక.